ఎలాగైనా డాక్టర్లు కావాలన్న లక్ష్యంతో వారంతా విదేశాల్లో వైద్య విద్యను అభ్యసించారు. కోవిడ్ కష్టకాలంలోనూ ఇంటర్న్షిప్ పూర్తి చేసుకున్నారు. ఇంకేముంది, ప్రాక్టీస్ పెట్టి ప్రజలకు సేవ చేయవచ్చు అనుకున్నారు. కానీ ఏపీ మెడికల్ కౌన్సిల్ వారి ఆశలకు గండికొట్టింది. నెలలు గడుస్తున్నా శాశ్వత రిజిస్ట్రేషన్ పత్రాలు ఇవ్వకుండా ముప్పుతిప్పలు పెడుతోంది. లైసెన్సులు ఇవ్వండి మొర్రో అని మొరపెట్టుకుంటున్నా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో న్యాయం కోసం విద్యార్థులు రోడ్డెక్కారు.
ఎంబీబీఎస్ చదివేందుకు ఉచిత సీటు రాక, ప్రైవేటు కళాశాల కోటాల్లో ఫీజులు చెల్లించలేక వందలాది మంది విద్యార్థులు Russia, Ukraine, China, Kazakhstan, Uzbekistan తదితర దేశాలకు వెళ్లి చదివారు. వీరంతా తిరిగి భారత్కు వచ్చి ఇక్కడ వైద్య వృత్తి చేపట్టాలంటే జాతీయ వైద్య విద్యా కమిషన్ నిర్వహించే పరీక్ష రాయాలి. ఉత్తీర్ణత పొందిన వారికే ఆయా రాష్ట్రాల్లో ఇంటర్న్షిప్కు అనుమతిస్తారు. విదేశాల్లో చదివిన ఏపీ విద్యార్థులు ఏడాది పాటు ఇంటర్న్షిప్ పూర్తి చేసుకుని పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయాలని ఆన్లైన్లో ఏపీఎంసీకు దరఖాస్తులు పెట్టారు. సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియకు హాజరు కాగా ప్రాసెస్లో ఉందంటూ ఇన్నాళ్లు మభ్యపెట్టిన అధికారులు ఇప్పుడు ఏకంగా ప్రక్రియనే నిలిపివేశారు. దీంతో ఆగ్రహించిన విద్యార్థులు విజయవాడ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం ఎదుట మరోసారి ఆందోళనకు దిగారు.
ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ మేమందరం బయట కంట్రీలో ఎంబీబీఎస్ చేసి వచ్చాం. ఎంబీబీఎస్ చేసిన తర్వాత ఇక్కడికి ఎగ్జామ్ క్లియర్ చేసి మేము ఇక్కడే వన్ ఇయర్ పాటు ఇంటర్న్షిప్ చేసాం సంవత్సరం. దాని తర్వాత మాకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్స్ ఇవ్వాలి. ఆ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ మాకు ఇవ్వడానికి ఇంత టైం పడుతుంది. 6 నెలలు అయింది ఇప్పటికి మేము అప్లై చేసి. ఇంకా 6 నెలలు దాటిన వాళ్ళు కూడా అప్లై చేశారు. ఇక్కడ ఎప్పుడు మాకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్స్ ఇవ్వట్లేదు. ఏవేవో రీజన్స్ చెప్తున్నారు, చైర్మన్ లేడని, కౌన్సిల్ ఫామ్ అవ్వాలని చెప్పి. ఇప్పటికి ఇది మూడోసారి మేము ప్రొటెస్ట్ చేయడం. ప్రతిసారి మాకు ఏదో ఒకటి చెప్పడం, మేము వెళ్ళడం జరుగుతుంది. మేము ఈసారి మాత్రం ఎక్కడికి వెళ్ళేది లేదు, ఇక్కడే ఉండి చేద్దాం అనుకుంటున్నాం. మాకు permanent registration as soon as possible కావాలి. Job applications assistant civil surgeon పోస్టులు ఉన్నాయి, దానికి మాకు లైసెన్సే కావాలి. దేనికైనా మాకు లైసెన్సే కావాలి. మేము బయట హాస్పిటల్లో పనిచేద్దామన్నా ఇప్పుడు ఎంబీబీఎస్ అయిపోయింది, బయట వర్క్ చేసుకోవచ్చు, దానికైనా మాకు లైసెన్సే కావాలి. సో ఇక్కడ మమ్మల్ని ఇక్కడ ఆపేయడం వల్ల మేము ఇంట్లోనే కూర్చోవాల్సి వస్తుంది. మేము ఒక ఎగ్జామ్కి చదవలేము. ఇది లిటరల్లీ మాకు మెంటల్ ప్రెషర్ అనమాట.
మాకు 6 మంత్స్ అయిందండి మా ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిపోయి. కానీ ఇప్పుడు దాకా మాకు పిఆర్ ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు. గవర్నమెంట్ పోస్టుకి అప్లై చేయలేకపోతున్నాం. పీజీ ఎగ్జామ్ కంప్లీట్ అయింది, దానికి సబ్మిట్ చేయలేకపోతున్నాం డాక్యుమెంట్స్. ఏమన్నా అడుగుతుంటే చైర్మన్ లేడు, ఎన్ఎంసీ రూల్స్ అంటున్నారు. వాళ్ళు ఏమో ఎన్ఎంసీ రూల్స్ అయితే ఫాలో అవ్వట్లే. ఎన్ఎంసీ మాకు స్టైఫండ్ ఇమ్మందో వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు. ఇవాళ ఒక్క గంట కూడా ఎవడు ఫ్రీగా చేయడు. మా చేత సంవత్సరాలు సంవత్సరాలు ఫ్రీగా చేయించుకుంటున్నారు. అయినా మేము దానికి ఏం అడగట్లా. మా రిజిస్ట్రేషన్ మాకు ఇమ్మని అడుగుతున్నాం, అయినా అది ఇవ్వట్లా.
ఎందులోనూ మేము ఏ జాబ్ చేయాలన్నా మాకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అనేది కావాలి, కానీ వీళ్ళు ఇవ్వట్లేదు మాకు.
మేము గత 6 నెలలుగా ఇదే పరిస్థితి మాది. వస్తున్నాం, వెళ్తున్నాం, ఏదో ఒక రీజన్ చెప్పి మమ్మల్ని పంపించేస్తున్నారు. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కాదు కదా, దాని గురించి సమాధానం కూడా చెప్పట్లేదు.
తమతో పాటు చదివిన విద్యార్థులకు పక్క రాష్ట్రాలు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇస్తుంటే ఏపీలో ఎందుకు ఇవ్వట్లేదని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. దేశంలో ఎక్కడా లేని ఆంక్షలు కేవలం రాష్ట్రంలోనే అమలు చేయడంలో ఆంతర్యమేంటని నిలదీస్తున్నారు. అధికారిక గుర్తింపు పత్రాలు ఇవ్వకపోవడంతో సొంతంగా ప్రాక్టీసు ప్రారంభించలేక, ప్రభుత్వం ప్రకటించిన పోస్టులకు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు లేక అన్ని విధాలా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎన్ఎంసీ మళ్ళీ ఇంకో నోటీస్ రిలీజ్ చేసింది. 2 ఇయర్స్ కాదు, కాలేజ్ నుంచి కాంపెన్సేషన్ చేసుకొని వస్తే 1 ఇయర్ అలాట్మెంట్ కన్సిడర్ చేసి వీళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇచ్చేయండి అని చెప్పి అన్ని స్టేట్ కౌన్సిల్స్ అదే నోటీస్ బేస్ చేసుకొని పిఆర్లు ఇస్తున్నారు విత్ ఇన్ 2 వీక్స్లో. దేశ రాజధాని అయిన ఢిల్లీలో కూడా మా కో స్టూడెంట్స్కి పిఆర్లు వచ్చాయి. ఎందుకు ఏపీఎంసీ ఆ నోటీస్ని కన్సిడర్ చేయట్లేదో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మాకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్స్ కావాలండి. అప్లికేషన్స్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. మాకు నిజంగా జస్టిస్ కావాలి.
జూన్ 1కే మా ఇంటర్న్షిప్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి ఈ పర్టికులర్ నెలకి ఇది 7వ నెల. 7 నెలల నుంచి మేము ఖాళీగానే ఉన్నాం ఇంట్లో. రిజిస్ట్రేషన్ గురించి అడిగిన ప్రతిసారి ఏదో ఒక వెరిఫికేషన్ అంటారు, లేకపోతే ఇదంటారు అదంటారు. స్టేట్ మన ఇండియాలో మొత్తంలో ఏ ఒక్క స్టేట్లోనే ఆగలేదు, మన ఆంధ్రప్రదేశ్కి ఒక్కటే ఆగిపోయింది. ఇష్యూ ఏంటి? 6-7 నెలల నుంచి ఉన్న ఇష్యూ ఎందుకు అడ్రస్ చేయలేకపోతున్నారు ఇప్పుడు కూడా? ఎంతమంది డాక్టర్స్ రోడ్డు మీద కూర్చున్నారంటే ఇష్యూ ఎంత పెద్ద మీకు అర్థమై ఉండాలి కదా.
మీరు కొంత టైం ఆన్లైన్ చేశారు, కోవిడ్ బ్యాచ్ మీరు అంటున్నారు. ఇప్పుడు కోవిడ్ బ్యాచ్ అనేది మొత్తం వరల్డ్ అంతా చదివారండి. ఇక్కడ ఎల్కేజీ నుంచి పీజీ వరకు అందరూ కోవిడ్ బ్యాచ్లోనే ఉన్నోళ్ళు. మరి వీళ్ళైతే ఇక్కడ మేము చేసిన వాళ్ళు ఎన్టీఆర్ యూనివర్సిటీలో కూడా 7 months 8 months అందరూ ఈవెన్ ప్రాక్టికల్స్ కూడా వాళ్ళు చేశారు ఆన్లైన్లోని, వాళ్ళే చెప్పారు మాకు. ఇప్పుడు మేము అలాగే చేసాం. అలాంటప్పుడు మా ఒక్కరి వరకు వచ్చేటప్పటికి 2 years చేయండి, 3 years చేయండి అంటే కరెక్ట్ కాదు కదా. పాస్ట్ 7.5 months నుంచి మమ్మల్ని ఇలా హోల్డ్లో పెట్టి ఉంచారు.
4 నెలల క్రితం సమస్యను పరిష్కరిస్తామని చెప్పిన ఏపీ మెడికల్ కౌన్సిల్ అధికారులు ఇప్పటికీ తేల్చలేదని, ప్రభుత్వం తక్షణమే సమస్యపై దృష్టి సారించి పరిష్కరించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.